బిఆర్ఎస్ పార్టీ నాయకులు భూ కబ్జాలకు పాల్పడితే పీడీ యాక్ట్ పెడతాం. కిచ్చనగారి లక్ష్మారెడ్డి. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గంలో మీర్పేట్ బడంగ్పేట్ కార్పొరేషన్లో పర్యటించిన కాంగ్రెస్ పార్టీ మహేశ్వరం ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే కిచ్చన్నగారి లక్ష్మారెడ్డి. కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందుకు దళితులు వ్యవసాయం చేసుకుంటున్న భూమి వారికి చెందుతుంది అని మేనిఫెస్టోలో పెట్టామని, హరిజన గిరిజనులకు భూములు లేని వారికి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో వ్యవసాయం చేయడానికి భూములు ఇవ్వడం జరిగింది అని తెలిపారు. ఇక్కడ అక్రమ దందాలకు పాల్పడుతున్న లీడర్లకి హెచ్చరిక, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, మీ ఆటలు ఇంకా చెల్లవని వారు తెలిపారు. ఇకనైనా భూ కబ్జాలు ఆపండి, లేకపోతే పీడీ యాక్ట్ పెట్టి జైల్లో వేయించాల్సి వస్తుందని హెచ్చరించారు. స్థానిక ఎమ్మెల్యే మాజీ మంత్రి సబితా ఇందర్ రెడ్డి భూ కబ్జాలకు ఎంకరేజ్ చేయొద్దని తెలిపారు. గతంలో ఇందిరమ్మ హయాంలో కాంగ్రెస్ పార్టీ ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు ఇచ్చిన భూములు వారికే చెందుతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి, కాంగ్రెస్ నాయకులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ కులాల ప్రజలు పాల్గొన్నారు.